డిసెంబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీలలో వైజాగ్లో జరిగిన నాకర్ ఇంటర్నేషనల్ కార్నివాల్ నందు శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ నెల్లూరు వారికి బెస్ట్ ఫస్ట్ మెడికల్ అవార్డుతో పాటు పదివేల రూపాయల నగదు బహుమతిని అందజేశారు. నెల్లూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాకర్స్ క్లబ్కు అభినందన సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న వాకర్స్ ఎలెక్ట్ గవర్నర్ బలరామయ్య నాయుడు నలుబోలు మాట్లాడుతూ, శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నిర్వహించిన మెడికల్ క్యాంపులు, ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు ఈ అవార్డు మరియు పదివేల రూపాయల బహుమతి అందినందుకు అభినందనలు తెలియజేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు సింగంశెట్టి మురళీమోహన్ రావు మాట్లాడుతూ, మా వాకర్స్ క్లబ్ చేసిన కార్యక్రమాలకు, వైద్య శిబిరాలకు వాకర్స్ ఇంటర్నేషనల్ వారు గుర్తించి అవార్డులు, రివార్డులు ఇవ్వడం ఎంతో సంతోషకరమని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గమును సభ్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సింగంశెట్టి మోహన్ రావు, కార్యదర్శి జి సుబ్రహ్మణ్యం, కోశాధికారి ఎం హర్నాథ్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు పప్పు నారాయణ, గౌరవ సలహాదారులు why Ravi, well walkers wing అధ్యక్షులు శ్రీమన్నారాయణ, పెంచల నరసింహం, వి కేశవులు, కనకరాజు, రాము, షేక్ అబ్దుల్, ఎస్వీఎస్ సత్యం, రామచంద్రయ్య, శ్రీనివాసులు, కేతా సుబ్బారావు మరియు సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా వాకర్స్ ఇంటర్నేషనల్ ముప్పై నాలుగవ కన్వెన్షన్ విశాఖపట్నంలో డిసెంబరు ఇరవయో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు రెండు రోజులు మా పదహారు వందల యాభై క్లబ్బులు ఉన్నాయి. వాళ్ళ తరపున రిప్రజెంటేషన్గా అందరూ వచ్చి సంవత్సరానికి ఒకసారి మా వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంటు ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో పెట్టుకుంటాము. ఈ సంవత్సరం మా వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎం ప్రభావతి గారు విశాఖపట్నంలో నిర్వహించారు. నెల్లూరులో శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ సమ వాకర్ రెండు వేల ఇరవై నాలుగులో వాకర్స్ ఇంటర్నేషనల్లో గుర్తింపు పొంది రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది. అప్పటాంచి సేవా కార్యక్రమాలు, మెడికల్ అవేర్నెస్లు, అన్నదానాలు ఇవన్నీ చేస్తున్నారు. దానిని గుర్తించి మన పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్బు అధ్యక్షులు సింగంశెట్టి మురళీమోహన్ రావు, తర్వాత సెక్రటరీ జి మన సుబ్రహ్మణ్యం గారు, ట్రెజరరు ఎన్ హరనాథ్ రెడ్డి గారు, ఈ టీం బాగా సక్రమంగా చేసి పేరు ప్రతిష్టలు పొంది వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలని గుర్తించి బెస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డుని పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్కి ఇవ్వటం జరిగింది. అలాగే క్యాష్ అవార్డు కూడా పదివేల రూపాయలు క్యాష్ అవార్డు దాన్ని కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ పొందినందుకు వాళ్ళని అభినందిస్తున్నాను.
ఈ ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేసి ప్రతి సంవత్సరం కూడా వాకర్ ఇంటర్నేషనల్లో ఈ కార్యక్రమాలని, అవార్డులు, రివార్డులు అన్నీ తీసుకోవాలని వీళ్ళ టీం మురళీమోహన్ రావు, సుబ్రహ్మణ్యం గారు, అరునాథ్ రెడ్డి గారు, ఇంకా కమిటీ సభ్యులు అందరినీ కూడా బాగా చేయాలని కోరుతూ వాకర్ ఇంటర్నేషనల్లో మంచి గుర్తింపు ఉంది శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ అని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, వాకర్ ఇంటర్నేషనల్ రెండు వందల మూడు జిల్లాకి గవర్నర్.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు చేసిన కార్యక్రమాలని గుర్తించి మాకు వాకర్స్ ఇంటర్నేషనల్ వారు ఒక అవార్డును అలాగే పదివేల రూపాయల క్యాష్ అవార్డును ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మేము మెడికల్ క్యాంప్స్ ఎక్కువగా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మెడికల్ అవార్డు అని చెప్పి ఒక అవార్డు మా క్లబ్కి ఇవ్వడం జరిగింది. ఈ ఫంక్షను వైజాగ్లో ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరిగితే అక్కడ మా తరపున మా సెక్రటరీ జి సుబ్రహ్మణ్యం గారు ఆ అవార్డును అందుకున్నారు. మరి ఈరోజు మన elect governor two nought three Balaram Naidu గారు వారు ఆ అవార్డుని అదేవిధంగా పదివేల రూపాయల చెక్కుని మా సంస్థకు అందజేస్తున్నారు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మా టీం మెంబర్స్ అందరూ ఎంతో కష్టపడ్డారు. దాదాపు ఈ సంవత్సరం అంతా వారి యొక్క సహకారంతో ఈ అవార్డును సాధించాం. ఇది ఏ ఒక్కరికి కాదు, మా టీం మెంబర్స్, మా క్లబ్ మెంబర్స్ అందరికీ ఈ యొక్క ఖ్యాతి అవార్డు దక్కుతుంది. మా అందరి సమిష్టి కృషి వల్లనే దీన్ని మేము సాధించగలిగామని చెప్తున్నాం. మరి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి మరిన్ని అవార్డులు రివార్డులు పొందుతామని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మా మిత్రులు, మా సభ్యులు, మన ముఖ్య అతిథిగా వచ్చేసిన బలరామ నాయుడు గారు, అదేవిధంగా మా సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు, మా ట్రెజరర్ హర్నాథ్ రెడ్డి గారు, ముఖ్యంగా రాము గారు, ముఖ్యంగా మాకు వెల్విషర్ అయిన దా మా వెల్విషర్ అయిన వెల్విషర్ గ్రూప్ అసోసియేషన్ ప్రెసిడెంట్ Srimannarayana గారు, వారు కూడా వారు కూడా అవార్డు అందుకున్నారు, వారు కూడా క్యాష్ ప్రైజ్ అందుకున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఇందులో మేము మా గౌరవ సలహాదారులు వై రవి గారు, మా సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు, మా ట్రెజరర్ హర్నాథ్ రెడ్డి గారు, మా మిత్రులు పీతా సుబ్బారావు గారు, మా మా మెంబర్స్ అందరూ వెలిశెట్టి కేశవరావు గారు.
ఓకే.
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 అన్న.
బొగ్గవరపు శ్రీమన్నారాయణ గారికి కూడా ఆయన చేసిన సేవా కార్యక్రమాలని గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది. చెక్ చెక్ మీద పెట్టించారు.
చేతిలో చిరిగిపోతుందని భద్రంగా ఇంట్లో దాచిపెట్టుకున్న నారాయణ గారు.
అందువల్ల చెక్కు, క్యాష్ అవార్డు రెండు కూడా ఈ ఐదు వేల రూపాయలు చెక్.
గౌరవనీయులు వాకర్స్ మిత్రులందరికీ నమస్కారం. మేము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో క్లబ్ ప్రారంభించాము. ఆ ప్రారంభోత్సవంలో Well walkers వింగ్గా well walkers wing క్లబ్ను స్థాపించాము.
Silence, silence please.
ఆ క్లబ్లో కొన్ని ముఖ్యమైనటువంటి సేవా కార్యక్రమం చేశాము. ముఖ్యంగా ఈ విషయంలో గౌరవనీయులు గవర్నర్ గారు బలరామనాయుడు గారు, మరి శ్రీరా పొట్టి శ్రీరాములు గారి అధ్యక్షులు సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు, వీళ్ళ ప్రోత్సాహ ప్రోత్సాహంతో ఆధ్వర్యంలో కొన్ని సేవా కార్యక్రమం చేసి గుర్తింపు పొందాను. ముందు ముందు కూడా మా వెల్ వాకర్స్ వింగ్ నుండి కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మీ అందరి మన్ననలు పొందుతానని, వాకర్స్ మిత్రులతో కూడా చేయూత ఇచ్చి మంచి గుర్తింపు తెచ్చుకుంటానని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మన సింగంశెట్టి అంటే మా అధ్యక్షుడు పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు అన్నీ ఆయనే. కళారంగానికి ఆయనే. ఎన్టీ రామారావు కన్నా ఎక్కువ పాత్రలు పోషింది ఈయనే. ముద్దుగా మేము మురళీబాబు అని పిలుచుకుంటాం. అటువంటి ఆ క్లబ్ పొట్టి శ్రీరామ వాకర్స్ క్లబ్ స్థాపించి దానికి ఒక అవార్డు తీసుకువచ్చి ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న మన సుబ్రహ్మణ్యం గారు, మన మురళీ గారు చాలా అభినందనలు, అభినందనలు, అభినందనలు. నేను నందమూరి బాలయ్య బాబు సైన్యం వ్యవస్థాపక అధ్యక్షుడిని, రాష్ట్రం అంతా ఉంటాను. ఇప్పుడు హీరో కాదు, కళామతల ఆ బాలయ్య బాబుని అప్పుడప్పుడు మా మురళిలో కూడా చూసుకుంటుంటాం.
ఇరవై ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో అత్యంత ఘనంగా జరుపుకున్నటువంటి Walkers International Convention fortieth glorious కన్వెన్షన్కి అత్యధిక సంఖ్యలో దేశ విదేశాల నుంచి, మొత్తం వరల్డ్ నుంచి సభ్యులు అక్కడికి హాజరయ్యారు. More than two thousand numbers అక్కడ ఆ సమావేశం జరిగింది. చాలా ఘనంగా మన యొక్క ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభావతి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా మన నెల్లూరు జిల్లా నుంచి పొట్టి శ్రీరాములు వాకర్స్ అసోసియేషన్ అసోసియేషన్కి సంబంధించినటువంటి అవార్డు మనం అందుకున్నాం. అది ఏ అవార్డు అంటే best medical camp award. First మె first and best, first second third ఇచ్చారు. అందులో ఫస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డు మనకే వచ్చింది. నిజంగా ఈ యొక్క మెడికల్ క్యాంపు నిర్వ నిర్వహించడంలో మన యొక్క ప్రెసిడెంట్ గారు అయినటువంటి మురళీమోహన్ గారు, అదేవిధంగా మన రవి గారు, మన యొక్క వాకర్ సభ్యులు అందరూ అందరూ కృషి చేశారు. ముఖ్యంగా ఇక్కడ లేరు, వాళ్ళు రాలేదు. చెన్నై చెన్నై Chennai information centre ఆయన ఆధ్వర్యంలో కూడా చాలా కార్యక్రమాలు మెడికల్ క్యాంప్స్ నిర్వహించారు. అదేవిధంగా ప్రతి ఒక్క స్కూల్ని స్కూల్ యాజమాన్యంతో కలిసి వాళ్ళతో ముందుగా పర్మిషన్ తీసుకొని పిల్లలకి ముఖ్యంగా పంటి పరీక్షలు, కంటి పరీక్షలతో సైతం మాకు పరీక్షలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆ కంటి వైద్యం పిల్లలకి చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి కారణాల వల్లే మన యొక్క ఈ ఫస్ట్ ప్రైజ్ మనం అందుకోవడం జరిగింది. నిజంగా చాలా వైభవంగా విశాఖపట్నంలో మంచి ఆడిటోరియంలో నిర్వహించారు. అందుకు మేము నేను వెళ్ళి స్వయంగా ఈ యొక్క అవార్డును అందుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Next year next year international మనకి ప్రెసిడెంట్గా రవిరాజు గారు, డాక్టర్ రవిరాజు గారిని ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు నెల్లూరు జిల్లా, విశాఖ, గుంటూరు జిల్లా, ఒంగోలు జిల్లా మూడు జిల్లాలకి సంబంధించినటువంటి గవర్నర్గా మన యొక్క బలరాం నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం అంతా ఆయన ఆధ్వర్యంలో ఇంకా ఘనంగా మనం ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని, అత్యంత ఘనంగా ఎంజీఎఫ్లు చేయాలని, ముఖ్యంగా మన యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఎలాంటి మెడికల్ క్యాంపులు, ఎలాంటి సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ మజీద్. నేను శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్లో మా గురువు గారు సింగంశెట్టి మురళీమోహన్ మోహన్ రావు గారి ఆధ్వర్యంలో, అలాగే మన గవర్నర్ గారు అయినటువంటి బలరామనాయుడు గారి ఆశీర్వాదంతో ఈ క్లబ్లో మెంబర్గా ఉన్నాను. ఇక్కడ పొట్టి శ్రీరాములు క్లబ్ వాకర్స్ క్లబ్ అనేది ఎలా ఉందంటే, ప్రతి ఒక్కరి జీవితంలో అవసరమైన సహాయాన్ని, వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడంలో చాలా కృషి చేస్తున్నారు. దానికి కారణం మా గురువు గారు సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు, ఆశీర్వాదం ఇచ్చిన మన ఎలక్టెడ్ గవర్నర్ బలరామనాయుడు గారు, అలాగే మా మిత్రులు ప్రతి ఒక్క సభ్యులు. ఇప్పుడు వైజాగ్లో అవార్డు తీసుకున్నటువంటి, మా క్లబ్ తరఫున అవార్డు తీసుకున్నటువంటి మన సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మన రాము గారు కానివ్వండి, అలాగే హర్నాథ్ రెడ్డి గారు కానివ్వండి, పప్పు నారాయణ గారు కానివ్వండి. ఈరోజు ఈరోజు పప్పు నారాయణ గారు ఇక్కడ లేరు, కానీ ఆయన ఉన్నా లేకపోయినా ఆయన ఆశీర్వాదం మనకుంటుంది, ఆయన సహాయ సహకారాలు మనకుంటాయి. అలాగే మన కేశవులు కేశవులు సార్ కానివ్వండి, రామచంద్రయ్య గారు, ఇంకా పెంచల నరసింహ గారు, ఇంకా మన సీనయ్య గారు, సత్యం గారు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలాగా ఒక కర్తవ్యంగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇక్కడ వాళ్ళు పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా మా స్కూల్ గురించి చెప్పాలంటే మాది Venkateswarapuram Vishwabharati English medium high school. అక్కడ మేము రెండు మెడికల్ క్యాంపుని నిర్వహించాము. ఒకటి పంటికి సంబంధించిన దంత అవగాహన సా అవగాహన మెడికల్ క్యాంప్ అయితే, ఇంకొకటి కంటి వైద్య పరీక్షలు నిర్వహించిన మెడికల్ క్యాంపు.
నిజంగా మేము నిర్వహించిన ఆ ప్రతి ఒక్క మెడికల్ క్యాంప్కి ఒక అవార్డు రావడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. దీని అందరికీ కారణము ముఖ్యంగా మా టీం సభ్యుల సమిష్టి కృషి. వాళ్ళందరూ మన పని మనం చేయాలి, మన బాధ్యతగా మనం తీసుకోవాలి, మన హక్కుగా మనం భావించి చేయాలి కాబట్టి ఇన్ని మెడికల్ క్యాంప్స్ మనకి సక్సెస్ అయ్యాయి. దానికే మనకి బెస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డు రావడం నిజంగా మనందరూ చేసిన కృషి, దాని ఫలితమే ఈ అవార్డ్స్. అలాగే ఇందాకే బలరామనాయుడు సార్ గారు మనకి అనౌన్స్ చేశారు, మన పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్కి పదివేల రూపాయల క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేశారని చెప్పారు. అది నిజంగా మనందరి సమిష్టి కృషి వల్ల, వాళ్ళ ఆశీర్వాదం వల్ల, వాళ్ళ సహాయ సహకారం వల్ల ఇది వచ్చింది. ఇలాంటి మంచి ఒక వాకర్స్ గ్రూప్లో, శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ గ్రూప్లో నేను ఒక మెంబర్గా ఉండడము, మా స్కూల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించడము, అలాగే వేరే స్కూల్స్లో మన క్లబ్ ద్వారా నిర్వహించిన మెడికల్ క్యాంప్స్లో నేను పాల్గొనడము, మా సభ్యులందరూ సమిష్టిగా పాల్గొనడము, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బాధ్యత తీసుకుని చేసే కాబట్టి మనకి ఇన్ని అవార్డ్స్ వచ్చాయి. ఫ్యూచర్లో కూడా, అంటే భవిష్యత్తులో కూడా మనం ఇంకా ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించాలి. చాలామందికి స్కూల్స్లో కానివ్వండి, ప్రతి ఒక్కరికి అవసరమైన వాళ్ళ సహాయ సహకారాలను మనం అందించి మనం ఇంకా ముందుకు సాగాలని, భవిష్యత్తులో ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా కనకరాజ్ సార్ కానివ్వండి, కేతా సుబ్బారావు సార్ కానివ్వండి, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులు కానివ్వండి, అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా thanks అండి. ఏం వేసాం అన్నది కాదు సార్, ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. అది సార్ కొంచెం కిందకి, కొంచెం కిందకి మైక్. అది ఓకే.
ఏపీలో ఎక్కడ పొట్టి శ్రీరాములు పేరున వాకర్ అసోసియేషన్ పెట్టలేదు. మురళీ గారు పెట్టారు కాబట్టి ఆర్యవైశ్య స్టేట్ మొత్తంలో కూడా ప్రతి ఒక్కరు కూడా మనసులో మురళీ గారు మనసులో ఉంటుంది. ఎన్నెన్నో వాసవి పెట్టారు, కానీ ఇలాంటిది ఎవరు పెట్టలేదు. కాబట్టి ఆర్యవైశ్య సంఘం కూడా గుర్తించి దీనికి కూడా ఒక అవార్డు ఏర్పాటు చేస్తారు. మురళీ గారి స్నేహం అంటే చాలా అమృతం లాంటిది. మైక్ అంటే భయపడేవాడిని నేను. బతిమలాడి మైక్ ప్రతి ఒక్క దగ్గర లాక్కునే పొజిషన్ వచ్చింది.
లాక్కుంటున్నారు లాక్కుంటున్నారు తీసుకునే స్టేజ్ దగ్గర నుంచి
కానీ అది మురళీ గారి పుణ్యమే. పదివేల మందిలో కూడా మాట్లాడుతున్నా ఈరోజు. ఆయన స్నేహం అంటే కొందరు అంటారులే స్నేహం భావం అని, అట్టా మురళీ గారి స్నేహభావం నాకు.
భయపెడుతున్నారు.
పొట్టి శ్రీరాములు వాకర్స్ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్కి ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఈ ప్రోగ్రాం చేసింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ దాకా చాలా కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమంలో అందరైతే పొట్టి శ్రీరాములు వాకర్స్ అంటే వాకర్స్లోనే చేస్తారు. ఏది బ్లడ్ పరీక్ష కానీ, టెస్టులు కానీ, కంటి పరీక్ష కానీ చేస్తారు. కానీ వీళ్ళు స్కూళ్ళల్లో పోయేసి ఆ స్కూళ్ళల్లో ఒక్కో స్కూల్లో మ్యాక్సిమం ఐదు వందల నుంచి వెయ్యి మంది వెయ్యి మందికి పిల్లకాయలకి స్ట్రెక్ చేయాలంటే, టెస్టింగ్ చేయాలంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ విధంగా కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు వాకర్స్ చేసిన వల్ల ఈరోజు వైజాగ్లో అవార్డు వచ్చింది. ఏమైనా అవార్డు వచ్చింది? బెస్ట్ మెడికల్ అవార్డు వచ్చిందంటే వీళ్ళు చేసే కార్యక్రమం వల్ల ఈ అవార్డు వచ్చింది. ఈ అవార్డు ఇక్కడ ప్రెస్ మీటింగ్ పెట్టారు.